దేశంలో మన భారతదేశం, పాకిస్తాన్, జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది చనిపోయారు. దానికి మన దేశం సైనిక వ్యవస్థ ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాం తీర్చుకుంటాం అని చెప్పి మొన్న రాత్రి అర్ధరాత్రి ప్రతీకారం తీర్చుకున్నది. కేవలం అర్ధగంట సేపట్లోనే పాకిస్తాన్ను ఆగం చేసింది. అది మన భారతదేశ దమ్ము ధైర్యం. దాంట్లో ఉగ్రవాదులు చాలామంది చనిపోయినప్పటికీ పాకిస్తాన్ కేవలం ఇరవై ఇరవై ఐదు మంది చనిపోయారు అని మాత్రమే చెప్తుంది. కానీ ఎనభై మంది ఉగ్రవాదులు చనిపోయినట్టు మనకు మన నిఘా వర్గాలు, మన ఆర్మీ, మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మాట. దీనికి సంబంధించి వార్త ఒకసారి ఆంధ్రజ్యోతి పేపర్లో చూసే ప్రయత్నం చేద్దాం. ఆడబిడ్డల కన్నిటికీ ప్రతీకారమే ఇది. ఆపరేషన్ కు సింధూర్ పేరు పెట్టిన మోదీ. సింధూర్ అనే పేరు ఎట్లా వచ్చిందంటే సింధూర్, సింధూరం. మన ఆ పహల్గాం దాడిలో ఇరవై ఆరు మందిలో దాదాపు అమ్మాయిలు అంటే స్త్రీలు తక్కువ చనిపోయారు, ఎక్కువ పురుషులు చనిపోయారు. కాబట్టి వాళ్ళ పసుపు కుంకుమలు పోయినాయి, కుంకుమ వాళ్ళ నుదుటి మీద ఉన్నటువంటి కుంకుమలు పోయినాయి వాళ్ళ భర్తలు చనిపోవడం వల్ల. కాబట్టి వాళ్ళ మీద మళ్ళీ రీఅటాక్ చేస్తే వీళ్లకు శాంతి చేకూరుతుంది, వీళ్లకు సింధూరం వచ్చినట్టు అవుతుందని ఉద్దేశించి Oparation Sindoor అనే పేరు పెట్టిరట. దానికి సంబంధించి చూడొచ్చు యుద్ధ విమానాలు. హైలైట్ ఏంటంటే ఈ ఈ దాడిలో అసలు పాకిస్తాను గగనతలంలోకి మన యుద్ధ విమానాలు పోలేదు. మన దేశ భూభాగంలోనే ఉంటూ పాకిస్తాన్ మీద తొమ్మిది స్థావరాల మీద దాడి చేసినాయి. ఇది చాలా గొప్ప విషయం, గర్వించదగ్గ విషయం. అట్లాగే ఏ ఒక్క పాకిస్తానీ సామాన్య ప్రజలను, ఆర్మీ స్థావరాలను, అక్కడ ప్రభుత్వాన్ని ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఓన్లీ ఉగ్రవాదుల మీదనే దాడి చేసిర్రు. ఇది చాలా చాలా గొప్ప విషయం. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు ఎవరు ప్రజలు వచ్చి మన భారతదేశం మీద దాడి చేయలేదు, ఉగ్రవాదులు దాడి చేసిర్రు. మన దేశం కూడా ఉగ్రవాదులనే మట్టుబెట్టింది. ఇది గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. అది కూడా Oparation Sindoor అసలు ప్రతీకారం తీర్చుకుంటుందా, తీర్చుకుంటే దాంట్లో ఎంతమంది చనిపోతారు, ఉగ్రవాదులు చనిపోతారా చనిపోరా, Oparation Sindoor ఫెయిల్ అవుతుందా అనేటువంటి చాలా జరిగినాయి చర్చలు. కానీ వందకు వంద శాతం సక్సెస్ అయినాం Oparation Sindoor పేరిట. ఇది భారతదేశానికి చాలా గర్వించదగ్గ విషయం. భారతదేశంతో ఎవడైనా చెక్కులు గింతలు పెట్టుకోవాలనుకుంటాడు, ఎవరు పెట్టుకోడు. ఇక ఉగ్రవాదులు భారతదేశంలో ఎవడైనా ఉంటే ఉండొచ్చు, ఆడవాడు ఆడవాడు. కానీ ఆ ఉగ్రవాదాన్ని కూడా వదిలిపెట్టి పోయేంత భయపట్టించారు. ఎందుకంటే మన భారతదేశంకి వచ్చి మన జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు మన పౌరుల్ని చంపిపోతే పాకిస్తాన్లో దాచుకున్నటువంటి ఉగ్రవాదులను భారతదేశంలో ఉండి లేపారేసింది. గంత ఘనచరిత్ర, గంత దమ్ము ధైర్యం మన భారతదేశ సైన్యానికి ఉంది. ఒకసారి చూడొచ్చు మనం. ఎనభై మంది ఉగ్రవాదుల్ని మట్టుపెట్టిన భారత్. ఇగో ఈయననే అసలు వీడి వీడి పోతే బాగుండేది, వీడిని చంపేస్తే అయిపోయేది, కానీ అటు దొరకలేదు, జరంతా మిస్ అయిందట. కానీ ఈ మసూద్ అనే అనే పేరు మసూద్ ఉగ్రవాద సంస్థకు ఆయన అధినేత. మసూద్ పెద్దక్క అంటే ఆ మసూద్ ఇంట్లో పద్నాలుగు మంది చనిపోయారట, కానీ వాడు పారిపోయిండు, వాడు దొరికితే దరిద్రం పోయేది, ఏం వదిలిపెట్టరు. మసూద్ పెద్దక్క సాహిబా, ఆమె భర్త మేనల్లుడు అలీం ఫాజిల్, అతని భార్య సోదరుడు హుజైఫా, అతని తల్లి మేనకోడలు అలాం ఫాజిలా, ఐదుగురు పిల్లలు, ఇద్దరు సహచరులు, వాళ్ళందరినీ చంపేసింది మన మన ఆర్మీ. ఇగో పహల్గామ్కు ప్రతీకారంగా Oparation Sindoor, పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ క్షిపణి దాడులు. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముహో ముజాహిదీన్ ప్రధాన కార్యాలయాల సహా ఉగ్ర శిబిరాలు నేలమట్టం. అంటే వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చేటువంటి వాళ్ళకు ఇంటర్నేషనల్ ఆఫీస్ అన్నట్టుగా అది, ఆ ఆఫీసులనే నేలమట్టం చేసినాయి. పాక్ దేశానికి కూడా సిగ్గు శరం ఉండాలి. ఆ ఉగ్రవాద సంస్థలు వాళ్ళ దేశంలో యథేచ్ఛగా ఒక ప్రభుత్వ కార్యాలయం నడిపినట్టు ఈ ఉగ్రవాద సంస్థలు అక్కడ ట్రైనింగ్ ఇచ్చుకుంటూ ఉగ్రవాద కార్యకలాపాలు చేస్తుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, ఉగ్రవాదం లేకుండా ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళు చనిపోతే ఏదో పేపర్లు ఇచ్చారు, ఉగ్రవాదులు చనిపోతే పాక్ సైనికులు పోయి వాళ్ళకు వందనం చేస్తున్నారు. వాళ్ళు వీరమరణం పొందిర్రా, దేశం కోసం కొట్లాడిర్రా, ఉగ్రవాదులు రా నాయనాళ్ళు. ఉగ్రవాదులు ఉగ్రవాదులే, నీ దేశానికైనా ఉగ్రవాదులే, నా దేశానికైనా ఉగ్రవాదులే. ఇలా నా దేశంలో బాంబు పెట్టిన వాళ్ళు రేపు నీ దేశంలో పెడతారొచ్చు. ఉగ్రవాదుల్ని ఉగ్రవాదులాగా చూడాలి. కానీ వాళ్ళు చనిపోతే ఏదో భారతదేశానికి, ప్రపంచానికి, పాకిస్తాన్కి ఏదో తీసుకొచ్చినట్టు, ఏదో వీరమరణం పొందినట్టు వాళ్ళకు ఉగ్రవాదులకు సెల్యూట్ చేస్తున్నారు. సిగ్గు శరం లేని ఆ పాకిస్తాన్ ఆర్మీ గంత గంత దారుణంగా. అంటే దీనికి ప్రభుత్వమే ఇండైరెక్ట్గా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది అనడానికి ఆ చూపిస్తాం మీకు, అది ఇక్కడ ఉంది, ఏదో ఫోటో ఉంది, చూపిస్తుంది. మొత్తం మీద కసబ్ డేవిడ్ హెడ్లీ, కసబ్ మీకు తెలుసు, ఆ వీళ్ళందరూ కూడా అక్కడనే ఉగ్ర శిక్షణ తీసుకున్నారట. వాటి శిక్షణ, కమ్యూనికేషన్, మౌలిక సదుపాయాలన్నీ ధ్వంసం. డెబ్బై మందికి ఉగ్రవాదులకు తీవ్ర గాయాలు. మృతుల్లో మసూద్ అజహార్ కుటుంబ సభ్యులు, అనుచరులు. జైషే, లష్కర్, హిజ్బుల్ ఉగ్రవాదుల నిర్మూలనే దాడుల లక్ష్యం. మరిన్ని దాడుల్ని అడ్డుకోవడానికి సైనిక చర్య విక్రమ్ మిస్రీ చెప్తుంది. ఇక దాడులు ఇక్కడ జరిగినాయి. ఇది పిఓకే, పాక్ ఆస్మి ఆక్రమిత కాశ్మీర్, పిఓకే అంటాం. ఈ దాడులు జరిగిన స్థావరాలు ఇగో ఇవే. ఒకటి, రెండు ముజఫరాబాద్లో ఇగో దగ్గర దగ్గర రెండు చోట్ల, కోట్లీలో రెండు చోట్ల, బర్నాలా ఒకటి, సియాల్కోట్లో ఒకటి, సర్జాల్లో ఒకటి, మురిద్కేలో ఒకటి, బహవల్పూర్లో ఒకటి. మొత్తం మీద ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది చోట్ల ఉగ్ర శిబిరాలపై క్షిపణి దాడులు చేసినాయి. ఇరవై ఐదు నిమిషాల పాటు ఇది కొనసాగింది. ఇరవై నాలుగు క్షిపణి దాడులు చేసిర్రు. దాంట్లో ఎనభై మంది హతమైరట. కానీ ఎనభై మంది హతం కాలేదు, ఇరవై మంది హతమయ్యారని పాకిస్తాన్ జబ్బలు జరుచుకుంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది చనిపోయారంటే ప్రపంచ దేశాల మధ్య ఇజ్జత్ పోతుంది అని మా దగ్గర తక్కువనే చనిపోయారు అని చెప్పి చెప్తుందట. ఇగో ఇంకేం చేసిరంటే ఈ ఉగ్రవాద దాడిలో, ఏది మన జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి పెహల్గాం దాడిలో ఎక్కువ స్త్రీలు బొట్టు కోల్పోయారు. అంటే వాళ్ళ భర్తలను చంపేసిర్రు ఉగ్రవాదులు. కాబట్టి స్త్రీలతోటే నిన్న ప్రెస్ మీట్ పెట్టించారు. యుద్ధంలో కూడా వాళ్ళకు సంబంధించి ఎక్కువ కీలకంగా వాళ్ళను వాళ్ళకు అధికారాలు ఇచ్చారు. చూడొచ్చుగా, సోఫియా ఖురేషి ముస్లిం మహిళ, వ్యోమికా సింగ్ ఈమె కాశ్మీరీ పండిట్. ఈ ఇద్దరితో నిన్న ప్రెస్ మీట్ పెట్టించారు. ఎందుకంటే మహిళలకు ఎంత గౌరవం ఇస్తుందని చెప్పుకోవడానికి నరేంద్ర మోడీ వాళ్ళకు ప్రెస్ మీట్ వాళ్ళతోనే పెట్టించిండు. Oparation Sindoor దాడితోనే కాదు, ఆ వివర వివరాలను వెల్లడించిన తీరును పాకిస్తాన్కు ప్రపంచానికి భారత్ బలమైన సంకేతాలు పంపింది. ఇద్దరు మహిళా సైనిక అధికారులు, ఓ కాశ్మీరీ పండిట్ అంటే పూర్తిగా హిందూ అన్నట్టు, ఆపరేషన్ వివరాలను మీడియాకు వెల్లడించింది. ఆ ఇద్దరు సైనికాధికారుల్లో ఒకరు ముస్లిం వర్గానికి చెందిన army lieutenant colonel Sofiya Qureshi. ఈమె చూసినాం మనం, వీడియోలు చూసినాం, యుద్ధ విమానంలో ఎట్లా ఎక్కి ఎట్లా ఉంది అని. ఈ ఈమె కాశ్మీరీ పండిట్. ఈ ఇద్దరితోటి నిన్న సైనిక ఆపరేషన్ ఎట్లా జరిగింది, ఎన్ని నిమిషాలు జరిగింది, ఎట్లా ఉగ్రవాద దాడుల్ని తిప్పికొట్టిర్రు, ఉగ్రవాదుల్ని ఎట్లా అంతం చేసిర్రు అనే విషయాన్ని ఈ ఇద్దరితోటే ఆ మనకు మీడియాకు బయటికి తీసుకొచ్చారు. ఇగో ఒరిస్సా పాక్ సంబంధించి మళ్ళీ ఏం చేసింది, ఈ సామాన్య భారత్లో అంటే ఈ ఫస్ట్ వాళ్ళు కవ్వింపు చర్యలు చేసారు. జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ దాడిలో ఇరవై ఆరు మంది చంపారు. దానికి భారత్ ప్రతీకార దాడి చేసింది, ప్రజలకు ఇబ్బంది కాకుండా ఓన్లీ ఈ ఉగ్రవాదులనే చంపేసింది. మళ్ళీ వాళ్ళు ఏం చేసిర్రు, ఇది తట్టుకోలేక విచక్షణ కోల్పోయి పౌరులపైన గురిపెట్టి భారత్ దాడిలో విచక్షణ కోల్పోయిన పాక్ కాశ్మీరు జనావాసాలపై యథేచ్ఛగా కాల్పులు చేసింది. నిన్న పిల్లలు సహా పదమూడు మంది మృతి, యాభై ఏడు మందికి గాయాలు, ఇల్లు అగ్నికి ఆహుతి, సురక్షిత ప్రాంతాలకు వేల మంది తరలింపు. ఈ జమ్మూ కాశ్మీర్లో సామాన్య జనాల మీద మళ్ళీ కాల్పులు చేసారు. వాళ్ళు తట్టుకోలేక ఎనభై మంది ఉగ్రవాదులు చచ్చిపోయారు కాబట్టి వాళ్ళకి ఇక విచక్షణ కోల్పోయారు అన్నట్టు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా వ్యతిరేకిస్తాం చైనా అంటుంది.
ఉద్రిక్తలు త్వరగా చల్లారాలి అమెరికా అధ్యక్షుడు ట్రంప్. భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని ప్రపంచం తట్టుకోలేదు ఐరాస, ఐక్యరాజ్య సమితి. చైనా సరుకు ఫెయిల్, దాడి అడ్డుకోలేని పాక్ ఎయిర్ డిఫెన్స్. మన దాడిని అడ్డుకోలేదు పాక్ ఎయిర్ వాళ్ళు, డిఫెన్స్ వాళ్ళు. అంత శక్తి సామర్థ్యం కూడా లేదు వాళ్ళకు. సింధూరాస్త్రాలు ఇవే అస్త్రాలు, రఫేల్ విమానాలు, హెరెన్ డ్రోన్లతో దాడి. మిత్రులకు ముందే చెప్పి విస్తృతంగా భారత్ దౌత్య చర్చలు, మూడు వందల విమానాలు రద్దు, ఇరవై ఐదు ఎయిర్పోర్ట్ల మూసివేత. అయితే వాళ్ళు ఏం చెప్తారు పాకిస్తాన్ వాళ్ళు? ఇండియా యుద్ధ విమానాలు మన దేశంలోకి వచ్చినప్పుడు వీటిని కూల్చేసినామని చెప్పి నిన్న ఆ దేశ ప్రధాని, పాకిస్తాన్ ప్రధాని పార్లమెంట్లో చెప్పిండు. అంటే అన్ని జబ్బలు సరుచుకున్నటువంటి ముచ్చట వాళ్ళు చెప్తున్నారు.